Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్ హిందుత్వంపై ఫోకస్ పెట్టిన ఇండోనేషియా తొలి హిందూ యూనివర్సిటీ ఏర్పాటుకు సిద్ధం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక్క భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందూయిజంను ఫాలో అవుతుంటారన్న విషయం తెలిసిందే. హిందూయిజాన్ని ఓ మతంగా కాకుండా ధర్మంగా భావిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చెబుతున్నామంటే ఇండోనేషియా కూడా హిందూ కార్యక్రమాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపుతోంది. హిందూ ఉన్నత విద్యా కార్యక్రమాలు ప్రోత్సహించాలని నిర్ణయించిన ఇండోనేషియా తమ దేశంలో మొదటి హిందూ యూనివర్సిటీని తీసుకొచ్చింది. ఇండోనేషియా అధ్యక్షుడు జోకోవి బాలి ప్రావిన్స్లోని డెన్పజర్లోని హిందూ ధర్మ స్టేట్ ఇన్స్టిట్యూట్ను దేశంలోని మొట్టమొదటి హిందూ రాష్ట్ర విశ్వవిద్యాలయంగా మారుస్తూ ప్రెసిడెన్షియల్ రెగ్యులేషన్ను జారీ చేశారు. ఐగుస్టి బాగస్ సుగ్రీవా స్టేట్ హిందూ విశ్వవిద్యాలయం అనే కొత్త విశ్వవిద్యాలయం హిందూ ఉన్నత విద్యా కార్యక్రమాలను సపోర్ట్ చేయడానికి హిందూ ఉన్నత విద్యా కార్యక్రమాలను నిర్వహిస్తుందని, అదేవిధంగా అన్ని రకాల ఇతర ఉన్నత విద్యా కార్యక్రమాలను నిర్వహిస్తుందని ఆ రెగ్యులేషన్లో పేర్కొన్నారు. గత వారం అమల్లోకి వచ్చిన రెగ్యులేషన్ ద్వారా ప్రస్తుత ఐహెచ్డిఎన్ విద్యార్థులందరూ యుహెచ్ఎన్ విద్యార్థులుగా మార్చబడతారు. ఐహెచ్డిఎన్ సంస్థ యొక్క అన్ని ఆస్తులు మరియు ఉద్యోగులు కొత్తగా ఏర్పడిన విశ్వవిద్యాలయానికి బదిలీ చేయబడతారు. ఈ సంస్థ పంతొమ్మిది వందల తొంభై మూడులో హిందూ మతం ఉపాధ్యాయుల కోసం రాష్ట్ర అకాడమీగా ప్రారంభమైన ఈ సంస్థ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హిందూ మతం స్టేట్ కాలేజ్గా, రెండు వేల నాలుగులో ఐహెచ్డిఎన్గా మార్చబడిందని అధ్యక్షుడు జారీ చేసిన రెగ్యులేషన్తో ఇప్పుడు ఇండోనేషియాలోని హిందూ విశ్వాసకులకు ఇది ఒక చారిత్రాత్మక క్షణమని ఐహెచ్డిఎన్ రెక్టార్ సుడియానా చెప్పారు. మానవ రాజధాని బాలి నాణ్యతను మెరుగుపరిచేందుకు అధ్యక్షుడు జోకోవి బాలిలోని హిందూ విద్యా సంస్థలపై ప్రత్యేక దృష్టి పెట్టారని ఇది స్పష్టంగా తెలుస్తుందని ఆయన అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.